హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే 10 o'clock అయితే ఆన్ చేసిన మార్నింగ్. అండ్ గుడికి వెళ్ళేసి వచ్చేవరకు లేట్ అయింది. అట్లానే 10 o'clock అయితే తీసిన. 10 o'clock తీస్తే మనకి వచ్చేసి 11 11ంటికి అయితే పడింది. 10:45కి అట్లా అయితే బుకింగ్ వచ్చింది. అక్కడికి వెళ్ళి దమ్మాయిగూడకి వెళ్ళి పడింది అనమాట బుకింగ్. దమ్మాయిగూడకి వెళ్ళి కిమ్స్ హాస్పిటల్ వచ్చిన, సికింద్రాబాద్ కిమ్స్ వచ్చిన. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే బుకింగ్ పడింది అనమాట. అక్కడి నుంచి ఇక్కడ షేక్పేట వచ్చిన అనమాట, షేక్పేట్. అండ్ అట్లనే ఇప్పుడు వీడియో తీస్తున్నా అండ్ చూపిస్తా చూడండి. నేను 2 బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన, 2 బుకింగ్ కంప్లీట్ అయితే చేసిన. చూపిస్తా ఎన్ని కిలోమీటర్ వచ్చింది ఎంత అనేది చూడండి, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మనం Rapidoలో అయితే ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన, లాస్ట్ బుకింగ్, ఫస్ట్ బుకింగ్ అనమాట. చూడండి 10:42కి అయితే బుకింగ్ పడింది మార్నింగ్. ఇది వచ్చేసి దమ్మాయిడకల్ కిమ్స్ పడింది. 320 రూపీస్ అయితే ఇచ్చింది మనకి. అండ్ ఈరోజు డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. డేట్ వచ్చేసి June 25, ఈరోజు గురువారం, మంగళవారం అనమాట. ఈరోజు మంగళవారము 25 డేట్ వచ్చేసి. అండ్ బుకింగ్ అయితే ఇందులో ఒకటైతే కంప్లీట్ చేసిన. అండ్ నెక్స్ట్ Olaలో పడింది అనమాట. ఎమ్మడే Ola ఆన్ చేసిన దగ్గర వెళ్ళినాగానే Olaలో వచ్చేసి ఒక బుకింగ్ ఇందులో ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. ఇక్కడ కిమ్స్ నుండి ఇక్కడ వచ్చేసిన, షేక్పేట వచ్చిన. వచ్చేకి ఒక 10-15 మినిట్స్ అయితే అవుతుంది. బుకింగ్ అయితే ఒక బుకింగ్ అయితే పడింది. చార్మినార్ 2 టైమ్స్ వచ్చింది అదే Rapidoలో చార్మినార్ అయితే. చూడండి ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. ఈ నెట్వర్క్ ఇష్యూస్ ఉంది. చార్మినార్ 2 టైమ్స్ వచ్చింది, తీసుకోలేదు. అండ్ ఇది వచ్చేసి ఒక నెక్స్ట్ బుకింగ్ అనమాట. ఇది కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి షేక్పేట వచ్చిన, మనకి 218 అయితే ఇచ్చిండు. ఆన్ చేసి అయితే పెట్టిన రెండు అయితే చూద్దాం, వెయిటింగ్ చేద్దాము. ఇలా బుకింగ్ పడితే అందులో తీసుకుని వెళ్దాము. అండ్ ఇక లాస్ట్కి అనేది చూపిస్తాం మీకు బుకింగ్స్ ఏమైనా ఎంత అమౌంట్ అనేది. ఓకే, డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. 5:52 అట్లా 6 అవుతుంది. నా పేమెంట్ కోసం అయితే ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నారు కదా మీరైతే, ఎంత అయింది ఎంత అయిందని. ఈరోజు అయితే దరిద్రంగా ఉంది. ఎంత దరిద్రంగా అంటే అంత దరిద్రంగా ఉంది బిజినెస్ ఈరోజు అయితే. అసలు బుకింగ్స్ లేవు, అమౌంట్ తక్కువ అయింది, చాలా దరిద్రంగా ఉంది ఈరోజు అయితే.
చాలా ఘోరం ఈరోజు అయితే బిజినెస్. ఇందులో వచ్చేసి 796 అయింది. ఎన్ని ట్రిప్పులు కొట్టినా అంటే ఇలా Rapidoలో 3 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. అండ్ Olaలో వచ్చేసి ఒకటే కొట్టిన. ఇందులో వచ్చేసి ఒక రైడ్ కొట్టిన 218. లేవు బుకింగ్స్ అసలు ఈరోజు, తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి బుకింగ్స్ అయితే. సరే ఎంత చాలాసేపు వెయిట్ చేసినా కానీ బుకింగ్ అవ్వలేదు. లాస్ట్కి ఇక్కడ బంజారాహిల్స్కి వెళ్ళి బంజారాహిల్స్ నుండేమో ఇక్కడ వచ్చిన, ఇది కప్రా పడింది Rapidoలో. యాక్చువల్లీ బంజారాహిల్స్లో ఛాన్స్ వెయిట్ చేసిన 2-3 అవర్స్ దాకా. ఇక పడతలేవని మెల్లగా వస్తుంటే బంజారాహిల్స్ ఇచ్చిండు. బంజారాహిల్స్ తీసుకొని వచ్చిన లాస్ట్ డ్రాప్. లాస్ట్ వచ్చేసి మనకి అమౌంట్ లాస్ట్ డ్రాప్ వచ్చేసి 356 ఇచ్చిండు. పడతలేవని వచ్చేసిన అనమాట. ఇక వస్తుంటేనే నర్మదాలు ఇచ్చేసిండు బుకింగ్. తీసుకుని వచ్చిన మనకి 356 అయితే ఇచ్చిండు. ఇక ఈరోజు టోటల్ వచ్చేసి అయితే ఇది అమౌంట్ Rapidoలోనేమో 796, 796 ప్లస్ అందులో 218, ఇది టోటల్ 1000 రూపీస్, 1014 అయితే అయింది ఈరోజు అయితే. అండ్ కిలోమీటర్ రూపీస్ చూడండి, కిలోమీటర్ వచ్చేసి 63 తిరిగిన. ఈ ఇంటికి పోయేకి 70 అయితే మొత్తం టోటల్ 70 కిలోమీటర్ అయితే తిరిగిన. ఇది బుకింగ్స్ అయితే లేవు ఎక్కువ, వేస్ట్ డౌన్ ఉంది ఈరోజు అయితే. ఇది ఈరోజు ఇక రేపు ఎట్లుంటుందో చూడాలా, చూద్దాం రేపు ఎట్లున్నది బిజినెస్ అనేది. టోటల్ వచ్చేసి అయితే ఇంత. అండ్ టైమింగ్ డేట్ చూడండి మళ్ళీ. ఈరోజు మంగళవారం, Rapidoలో మళ్ళీ బుకింగ్ వస్తుంది. ఏం రాలేదు బుకింగ్ అయితే ఏం రాలేదు. అండ్ టైం డేట్ వచ్చి చూడండి 5:56, మంగళవారం, ఈరోజు ట్యూస్డే మంగళవారం June 25. ఘోరంగా ఉంది ఈరోజు అయితే బిజినెస్. చలో ఈరోజు అయితే డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా, ఆఫ్ చేసేస్తున్నా. ఇక రేపు చూద్దాం ఎట్లుంటుంది అనేది. రేపు ఈరోజు అందులో ఈరోజు లేట్ తీసిన అనమాట బండి, 10 గంటలకు తీసిన. ఈ అదొక దెబ్బ, బుకింగ్స్ అనేది తక్కువ ఉండే. ఇక రేపు ఎర్లీ మార్నింగే చేస్తా, చూద్దాం ఎట్లుంటుంది అనేది బిజినెస్. Okay bye.